కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2024 ఫిబ్రవరి 14 బుధవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు రుణబాధలు తొలగుతాయి. సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. కొత్త కార్యాలకు శ్రీకారం చుడతారు. చాలా కాలంగా ఇబ్బంది పడుతున్న సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. ఆదాయానికి ఉద్యోగానికి ఇబ్బంది లేదు. పెళ్లి ప్రయత్నాలు ఒక పట్టాన ముందుకు సాగవు. కొన్ని ముఖ్యమైన పనులు నెరవేరుతాయి. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి చాలా బాగుంది. విదేశాల్లో ఉన్న సంతానం నుంచి మంచి సమాచారం అందుకుంటారు. ఆరోగ్యం బాగుంటుంది. స్నేహితురాలతో షికార్లు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట్లో చేసే శుభకార్యాలపై చర్చలు సఫలమవుతాయి. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఇంట్లో చేసే కార్యక్రమాలపై చర్చలు సఫలమవుతాయి. ఓర్పు సహనంతో అనుకున్న ఫలితాన్ని సాధిస్తారు. పెద్దలను మెప్పిస్తారు. మంచి భవిష్యత్తు మీ సొంతమవుతుంది. ఎవరిని విమర్శించొద్దు. ఈరోజు కొత్త విషయాలు తెలుసుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తాయి. సంఘంలో గౌరవం, భూ వివాదాలు పరిష్కారమవుతాయి. పుణ్యక్షేత్రం సందర్శిస్తారు. వ్యాపార ఉద్యోగాల్లో ప్రోత్సాహం, అనుకూలమైన శుభ ఫలితాలు ఉంటాయి. ఆత్మాభిమానం అడ్డు రావటం వల్ల కొన్ని పనులు ఆగుతాయి. శుభయోగాలున్నాయి. వ్యాపారాలు మరింత విస్తరిస్తారు. ఉద్యోగాల్లో కొత్త హోదాలు దక్కుతాయి. సేవా ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు సజావుగా సాగుతాయి. కొత్త ఉద్యోగాల్లో ఇంటర్వ్యూలకు హాజరవుతారు. శ్రమ ఫలిస్తుంది. కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. రావాల్సిన సొమ్ము అందుతుంది. అవసరాలు తీరుతాయి. ఆలయాలు సందర్శిస్తారు. ప్రముఖులతో ఉత్తర ప్రత్యుత్తరాలు కొనసాగిస్తారు. వాహన యోగం, సహనంతోనే విజయం లభిస్తుంది.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే చాలా బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు చాలా బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు చాలా బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీ కుటుంబం లేదా స్నేహితుల సర్కిల్లో లేని మహిళలను గౌరవం మరియు ప్రేమతో పలకరించండి. మీ ఆర్థిక సహాయం పెరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.